పాలకొండ ఎలైట్ జూనియర్ కాలేజీలో నిర్వహించిన సాధన సమితి సమావేశంలో తోటపల్లి కాలువల ఆధునీకరణను ప్రధాన లక్ష్యంగా నిర్ణయించారు. ఖరీఫ్ సీజన్ సందర్భంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే దిశగా ఈ సమావేశం జరిగింది. సమితి సభ్యులు మాట్లాడుతూ కాలువల పనులు కేవలం 25 శాతానికి మాత్రమే పరిమితమవుతుండటంతో రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతారని తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఆధునీకరణ పనులను వేగవంతంగా చేపట్టాలని సమితి తీర్మానించింది. ఈ సమావేశంలో తోటపల్లి ప్రాజెక్టు చైర్మన్, స్థానిక ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ కలిసి జిల్లా మంత్రి గుమ్మడి సంధ్యారాణి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లినట్లు వెల్లడించారు.
కూడా చెప్పారు, 15-20 వేలకు మించి ఖర్చు అవ్వదు అని. అందుకంటే అయితే దాన్ని మనమే చేస్తూ అని అన్నారు. రేపు దాని పర్యటన కోసం అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. వాస్తవ విషయాలు చూసుకుని దాన్ని బట్టి ఈ ఖరీఫ్ సీజన్కి ఎటువంటి ఆటంకం లేకుండా తక్షణమే మనం తీసుకుంటున్న తీర్మానాల్లో అదొక భాగం. రేపు ప్రాజెక్ట్ సందర్శన, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్తో పాటు మన సాధన సమితి నాయకులు కూడా వెళ్తున్నాం. దానికి మరి సాయంత్రం మనల్ని ఎవరెవరు వస్తారనేది నాకు చెప్తే మనం ఎలా వెళ్ళాలి ఏంటనేది అనుకుందాం. ఇక రెండో అంశం, మనం ఈ సమావేశం తాలూకా ప్రధాన ఉద్దేశం భవిష్యత్తు ఏం చేద్దాం. అంధకారంగా ఉంది. ఈ అంధకారం నుంచి బయటపడాలంటే మనం ఇప్పుడు ఏ పద్ధతిలో చేసుకుంటూ వచ్చాం, ఎవరెవరు ఏ రకంగా మనకు సహాయ సహకారాలు అందించారనే విషయాన్ని మనం మాట్లాడుకున్నాం. కనుక తక్షణమే లస్కర్ అనేది సీజన్ లస్కర్ కావాలి. ఇది ఒక తీర్మానం అనేది రెండో తీర్మానంగా మనం పెడుతున్నాం. మూడో తీర్మానం, జంగిల్ క్లియరెన్స్ ఈ సీజన్లో జరగాల్సిందే. దానికోసం కూడా తక్షణమే అవసరం వస్తే మన సాధన సమితితో పాటు ఆల్రెడీ పరిపాలన విభాగం కలిగినట్టు కమిటీ ఉంది, ప్రాజెక్ట్ కమిటీ. కమిటీ ద్వారా మనం చేయించాల్సిందే. ఆ రకంగా మూడోది. ఇక ప్రధానమైనది మనకి ఆ రోజు ఏదైతే 2012లో సాధన సమితి ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళడానికి శక్తివంతం లేకుండా సహాయ సహకారాలు అందించాలంటే రాజకీయాలకు అతీతంగా ఆ రోజు కలిసి వచ్చిన వాళ్ళు ఆ రోజు ఇప్పుడు వచ్చే గ్రామాలు తిరుగుతున్న రమ్మంటే హేళన చేశారు. మన నిరాహార దీక్ష చేస్తే ఆ రోజు వాళ్ళు వచ్చి నిరాహార దీక్ష చుట్టూ తిరుగుతూ వచ్చారు. అట్లాంటి దౌర్భాగ్య పరిస్థితి మనం తెచ్చుకోకుండా ఉండాలంటే మనం గతంలో ఎవరైతే 2012లో పునాది వేశారో అన్ని పెద్దలందరూ కూడా పిలిచి, స్థానిక ఈ ఆయకట్టు పరిధిలో ఉండే ఎమ్మెల్యేలందరినీ ఐదుగురిని కూడా పిలిచి మనం ఒక సభ పెట్టి ప్రభుత్వం మీద ఆ రకమైన ఒత్తిడికి కృషి చేయాలి.
ఇప్పుడు ఈ మన కాలువ గురించి ముందు ఎస్టిమేట్లు వేయమని చెప్పారు, చేశారు. మొత్తం డిపార్ట్మెంట్ ఈ సిల్ట్ క్లియరెన్స్ అనేది దానికి ఎస్టిమేట్లు పెట్టారు. డబ్బులు ఇంకా ఎంతవరకు ఇస్తాడో తెలియదు. ఆ ప్రయత్నం ఉన్నాం. మేము కూడా కృషి చేసి చెప్పడం. ఈరోజు అక్కడ షట్రు ఇరిగిపోయింది దానికి కుదిరాపు కృష్ణనాయుడు మన అధ్యక్షులు కదా, ఆయనతో మాట్లాడి అది కూడా దాని గురించి చర్చించాం. ఇది ఎలాగైనా చేయించమన్నట్టు అన్నారు. అవసరమైతే మనం మంత్రిని ఎవరు తీసుకుని వెళ్ళినా దీనికోసం ప్రయత్నం చేద్దామని చర్చించాం.